శ్రీమద్ రాజాధిరాజ రాజ పరమేశ్వర రాజచూడామణి పంచరాజ బహురాజ పరమరాజ రాజోత్తమ చరాచర జగత్సంతాన సముచ్చారణ సంకల్ప నిర్గుణ నిర్వికల్ప బహుగుణ ప్రకల్పిత ప్రకృతి రూప సర్వరూప సదానంద స్వరూపులైన జగద్గురు శ్రీ శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, మరి 10/7/2025 తేదీన జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో గురు పూజ మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవముగా జరగబోతున్నాయి. మరి ఈ గురు పూజ మహోత్సవాలకి ప్రతి ఒక్క భక్తులు, శిష్యులు స్వామివారి గురు పూజ మహోత్సవాలలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కరుణా కటాక్షములకు పాత్రులు కాగలరని కోరుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.